Surah Al-Baqara Page 7. Wa idh najjaynakum min ali fir'auna yasumunakum su'a al-adhabi yudhabbihuna abnaakum wa yastahyuna nisaakum wa fi dhalikum bala'un min rabbikum adhimun. Wa idh faraqna bikum al-bahra fanjaynakum wa aghraqna ala fir'auna wa antum tanzuruna. Wa idh wa'adna Musa arba'ina laylatan thumma ittakhadhtumu al-ijla min ba'dihi wa antum thalimuna. Thumma afawna ankum min ba'di dhalika la'allakum tashkuruna. Wa idh atayna Musa al-kitaba wal-furqana la'allakum tahtaduna. Wa idh qala Musa liqawmihi ya qawmi innakum zalamtum anfusakum biittikhadhikumul ijla fatubu ila bari'ikum faqtulu anfusakum dhalikum khairun lakum inda bari'ikum fataba alaykum innahu huwa al-tawwabu ar-rahimu. Wa idh qultum ya Musa lan nu'mina laka hatta nara Allaha jahratan fa'akhadhatkum as-sa'iqatu wa antum tanzuruna. Thumma ba'athnakum min ba'di mawtikum la'allakum tashkuruna. Wa dhallalna alaykumul ghamama wa anzalna alaykumul manna was-salwa kulu min tayyibati ma razaqnakum wa ma zalamuna walakin kanu anfusahum yadhlimuna. ఫిరౌను ప్రజలు మీ కుమారులను చంపుచు మీ కుమార్తెలను బ్రతకనిచ్చుచు మిమ్ము విపరీత బాధలు పెట్టుచుండగా వారి నుండి మిమ్ము విడిపించితిమి. ఇందు మీ ప్రభువు నుండి గొప్ప పరీక్షయుండెను. మీ కొరకు సముద్రమును చీల్చి మిమ్ము రక్షించితిమి. మీరు చూచుచుండగానే ఫిరౌను ప్రజలను మేము ముంచివేసితిమి.
మేము musa కు 40 రాత్రుల వాగ్దానము చేసి ఉండినప్పుడు మీరు musa తరువాత ఆవు దూడను దేవునిగా చేసుకొంటిరి. కావున మీరు దుర్మార్గులు. ఆ పిదప మీరు కృతజ్ఞులరై యుండుటకై మిమ్ము క్షమించితిమి. మీరు సన్మార్గులు అగుటకై తౌరాతు గ్రంథమును సత్యమును అసత్యము నుండి వేరుచేయునట్టి ధర్మములను musa కు నొసంగితిమి. musa తన జాతి వారితో, ఓయ్, మీరు ఆవుదూడ విగ్రహము చేసుకుని మీ ఆత్మలకు నష్టము గావించితిరి. కావున మీరిప్పుడు మీ సృష్టికర్తను క్షమాపణ వేడుడు, మరి మీ దురాత్మలను చంపుడు. ఇది మీ సృష్టికర్త యొద్ద మేలగునని చెప్పెను. ఆ పిదప దేవుడు వారిని క్షమించెను. నిశ్చయముగా దేవుడే క్షమించువాడు, దయగలవాడు. ఓ musa, మేము దేవునిని కన్నులారా చూచునంత వరకు నిన్ను నమ్మజాలము అని మీరు చెప్పినప్పుడు మీరు చూచుచుండగానే మీపై పిడుగుపడెను. ఆ పిదప మీరు కృతజ్ఞులరై యుందురని మీరు చచ్చిన పిదప మిమ్ము లేపితిమి. మీపై మేఘఛాయను కల్పించి మన్ సల్వాలను మీ కొరకు పంపితిమి. మేము మీకు నొసంగిన పరిశుభ్రమైన వస్తువులను తినుడు అని వారితో చెప్పితిమి. వారు మాకు నష్టమేమీ చేయలేదు, కానీ వారు తమ నష్టమే చేసుకొనుచుండిరి.